ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మోహము లేక స్త్రీలపై వ్యామోహము ఎంత గొప్పదో చెప్పే శ్రీ వేమన గారి పద్యం విందామా? ఇది నిఖార్సైన జీవిత సత్యాన్ని చాటి చెప్పే పద్యం. ఆ చమత్కార పద్యాన్ని చదువుతున్నాను చూడండి. అంగమెల్ల సడలి అటు దంతములు నూడి, అంగమెల్ల సడలి అటు దంతములు నూడి, తనువు ముదిమి చేత తరుచు వడక, ముప్పు తిప్పలంబడి మోహంబు విడువడు, ముప్పు తిప్పలంబడి మోహంబు విడువడు, విశ్వదాభిరామ వినురవేమ. శరీరం సడలిపోయి దంతాలు ఊడిపోయి ముసలితనంచే శరీరం ఉణుకుచుండును. ఇలా ఎన్నో బాధలు పడుతున్నా సరే మానవుడు స్త్రీలపై గల మోజును వ్యామోహమును ఏమాత్రము విడువలేడు అని శ్రీ వేమన గారు చెప్తున్నారు ఈ పద్యంలో. మనకు ఒక ప్రసిద్ధి చెందిన పాట ఉంది కదా, నడుం వంగి గడ్డాము నెరసిన పడతి మోజు పోలేదా, నీ పడతి మోజు పోలేదా అని. అలాగే మన తెలుగునాట ఒక చెలోక్తి కూడా ఉంది. ఏమయ్యా తాత ఎన్నాళ్ళైనా పెళ్లి కొడుకులా ఉన్నావయ్యా అంటే, ఆ నాకెవరు పిల్లని ఇస్తారని అంటాడు కానీ వృద్ధాప్యం వచ్చిందని ఒప్పుకోడు, వ్యామోహం వేడడు అని ఈ పద్యం ద్వారా వేమన గారు చెప్పారు. ఈ పద్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.